విభాగం గత కొన్ని రోజులుగా వెస్ట్లోని పోతిన మహేష్ గారే కానీ వైఎస్ఆర్సీపీ నా నాయకులే కానీ నోటికొచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, లోకల్ నాన్ లోకల్ అని చెప్పని. పోతిన మహేష్ గారు లోకల్ నాన్ లోకల్ అన్నారు కదా, మేము సూటిగా కొన్ని ప్రశ్నలు వేస్తాం, మీరు చెప్పండి చాలు మాకు. రాజ్యసభ మెంబర్ వచ్చి సెంట్రల్ మినిస్టర్ వచ్చినప్పుడు సుజనా చౌదరి గారి చుట్టూతా వాళ్ళు మన బెంజ్ సర్కిల్ దగ్గర ఎంతమంది వాళ్ళ ఇంటి ముందు వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ ఎంతమంది వాళ్ళ ఇంటి ముందు చుట్టూ తిరిగారు. మా జిల్లా వాసులకు వాస్తవ్యులకు వచ్చింది, అలాగే మన విజయవాడ వాస్తవ్యులకు వచ్చిందని చెప్పని ప్రతి ఒక్కరూ పోస్టులు పెట్టిన వాళ్ళమే. కానీ ఇప్పుడు మనకి లోకల్ నాన్ లోకల్ అంటే మీకు టికెట్ రాకపోయేసరికి నాన్ లోకల్ అయిపోయారా? అలాగే రాజ్యసభ సెంట్రల్ మినిస్టర్ వచ్చినప్పుడు మనం ఎంతో ఆనందపడ్డాం. పోతిన మహేష్ గారు యాక్చువల్గా మీరు లాస్ట్ చాలాసార్లు మీటింగ్లో జనసేనలో ఉన్నప్పుడు ఇప్పుడు చాలాసార్లు మీటింగ్ పెడుతూ వెల్లంపల్లి శ్రీను గారు వెస్ట్ నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేనే అని చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఇప్పుడు మీరు వెల్లంపల్లి శ్రీను గారు నాన్ లోకల్ అని చెప్తున్నారా, ఎవరి గురించి చెప్తున్నారు? యాక్చువల్గా మీ వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మీ మీ దాంట్లో కూడా ఏమన్నారంటే పోతిన మహేష్ గారు మాట్లాడిన నాన్ లోకల్ బా అంతా ప్రతిసారి వెల్లంపల్లి శ్రీను గురించే మాట్లాడుతున్నారు, నాన్ లోకల్ అని చెప్పని అనుకుంటున్నారు. నాన్ లోకల్ లోకల్ అనొద్దండి. ఇక్కడ మనకు ఫ్లైఓవర్ రావడంలోని సుజనా చౌదరి గారు ఎంత పాత్ర ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే ఇక్కడికి వెస్ట్లోకి రాగానే రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతి ఒక్క నాయకుడు మేము కొండ ప్రాంతాలకి రిజిస్ట్రేషన్ చేపిస్తాము, ప్రతి ఇంటికి రిజిస్ట్రేషన్ చేపిస్తామని చెప్పన్నారు. కానీ సుజనా చౌదరి గారు అలా చెప్పట్లేదు. కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రాబ్లమ్స్ వైరింగ్ ప్రాబ్లమే కానీ అండర్ గ్రౌండ్ గ్రౌండ్ సిస్టమే కానీ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని మేము సాల్వ్ చేస్తాం అని ఏదైతే సాల్వ్ చేయగలుగుతారో ఆ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతున్నారు పోతిన మహేష్ గారు. అలాగే వెస్ట్ అలాగే రెండు వేల పంతొమ్మిది ముందు కొండ ప్రాంత సుజనా చౌదరి గారు కళ్ళబొల్లి మాటలు చెప్పట్లేదు, మీలాగా వాటర్ లైన్స్ కానీ పైప్ లైన్ల గురించి కానీ మాట్లాడుతున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ రెండు వేల పంతొమ్మిదికి ముందు యాక్చువల్గా మేము ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పని వైఎస్ఆర్సీపీ చెప్పింది. ఆ మనం రౌండ్ టేబుల్లో కూర్చున్నప్పుడు మీరు కూడా మాతో ఉన్నారు. అప్పుడు మీరు జనసేనలో ఉన్నంతసేపు వైఎస్ఆర్సీపీ అనేది చాలా తప్పు తప్పు చేస్తుందని చెప్పని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడడానికి ఎందుకు భయపడుతున్నారు? ఇక్కడ మీకు తెలియాల్సిన మీరు మీరు చెప్పాల్సింది ఒకటే సార్, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది వైఎస్ఆర్సీపీ, సుజనా చౌదరి గారు ఎమ్మెల్యే కాదు, అలాగే టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు. మీరు క్వశ్చన్ చేస్తుంది సుజనా చౌదరి గారు. సుజనా చౌదరి గారు ఇప్పుడు వచ్చిన తర్వాత నేనేం చేస్తానో చేయగలుగుతున్నారో చెప్తున్నారు. మీరు మీరు చేయగలిగితే ఒకటే పని చేయండి సార్, మీరు వెస్ట్లోని ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి గురించి మాట్లాడండి. మేము సుజనా చౌదరి గారిని యాక్సెప్ట్ చేస్తున్నాం, విద్యార్థి కానీ యువత కానీ మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. అలాగే మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను సార్, ఉర్దూ కాలేజీ రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పద్దెనిమిదిలోని ఉర్దూ కాలేజీ ఒక కాలేజ్ వచ్చింది మైనార్టీలకి. రెండు వేల పదిహేడుకు ముందు వరకు ఉర్దూ ఉర్దూ కాలేజీ లేకపోతే టీడీపీ హయాంలో వచ్చింది. వచ్చినప్పుడు అక్కడ స్టూడెంట్స్ కానీ అప్పుడప్పుడే మహిళలు కానీ మహిళలు మైనార్టీ మహిళలు కానీ బయటకు వచ్చి చదువుకుంటున్నారు. మన నైజాం గేట్ దగ్గర ఉర్దూ కాలేజీ కడితే టీడీపీ హయాంలోని రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ కాలేజీ ఎక్కడికి మాయమైంది?
ఆ ప్రశ్న మేము చాలాసార్లు అడిగాం. రెండు వేల పంతొమ్మిది తర్వాత కాలేజీ ఎక్కడికి వెళ్ళింది? ఆ కాలేజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని క్లోజ్ చేసేసి ఓన్లీ కార్పొరేట్ కాలేజీల్ని మేపడానికి ఆ కాలేజీని తీసుకెళ్లి కబేలా సెంటర్లో తోసేశారు. ఫీజు రియంబర్స్మెంట్లో అంతకుముందు ముప్పై ఐదు వేలు ఉండాల్సిన ఫీజు కాలేజీలోని ఆ కాలేజీ ఫీజులు ఇప్పుడు డెబ్బై వేలు ఉంటున్నాయి. ఆ డెబ్బై వేల ఫీజుల గురించి మీ- మీరు కానీ నాతో నాతో వచ్చి మీరు కూడా చాలా చోట్ల వచ్చి కూర్చొని ప్రొటెస్ట్ చేశారు. ఎప్పుడు six months back, seven months.